సరే దామోదర్ రెడ్డి గారు, అంతా బాగానే ఉంది. మరి ఇప్పుడు నల్గొండ నియోజకవర్గం చూసినట్లయితే వీళ్ళు అంటే ఒక సామాజిక వర్గాన్ని విస్మరిస్తున్నారని చెప్పి ఒక ట్యాగ్ తోటి మరి అభ్యర్థులు బరిలో దిగారు. మరి వారు కూడా కింది స్థాయిలో ప్రాథమిక సభ్యులు కావచ్చు, ఆ సామాజిక అంటే వెనకబడినటువంటి సామాజిక వర్గాలను ఆకర్షించే ప్రయత్నంలో ముమ్మరంగా ప్రచారం చేస్తూ ఉన్నారు. దాన్ని ఎట్లా అధిగమిస్తారు మీరు?
ఇప్పుడు ఈ సామాజిక వర్గం విషయంలోకి వచ్చినట్టయితే ఇందులో నేను ఇందాక చెప్పినట్టు అన్ని సామాజిక వర్గాల మిలీనమై ఉన్నటువంటి సంఘం. ఈరోజు మండల ప్రెసిడెంట్ సెక్రటరీలు కావచ్చు, డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్ సెక్రటరీలు కావచ్చు, జిల్లా బాధ్యులు కావచ్చు, రాష్ట్ర బాధ్యులు కావచ్చు, మండల బాధ్యులు కావచ్చు, మన నియోజకవర్గంలో ఈ క్యాబినెట్ నేను ఏదైతే చెప్పానో అన్ని సామాజిక వర్గాల వాళ్ళు ఉన్నారు.
అదే. అవును.
ఇక్కడ ఒక్క సామాజిక వర్గం అనేది లేదు కదా. సరే, ఇది పెద్ద సంఘం, అవకాశం అందరికీ రాకపోవచ్చు, ఈ రోజు రాకపోతే రేపు వస్తుంది, ఎందుకు రాదు? ఆ సామాజిక వర్గాన్ని తప్పకుండా నేను కూడా రాష్ట్ర సంఘాల్లో ఇప్పుడు పనిచేస్తా ఉన్నా.
<laughs>
ఈ వ్యవస్థ ఏదైతే ఇప్పుడు ఇది వస్తా ఉందో రేపు భవిష్యత్తులో అవకాశం, నేను ఈరోజు ఈ స్థాయికి వస్తాను అనుకోలేదు, అవకాశం నాకు సంఘం కల్పించింది.
అవును.
రేపు అక్కడ కూడా ఎవరైతే బలంగా పనిచేస్తారో ఈ నియోజకవర్గం కావచ్చు, ఈ నియోజకవర్గం కావచ్చు, లేదంటే హైదరాబాద్ నియోజకవర్గం కూడా కావచ్చు, బలంగా పనిచేసే వ్యక్తులు ఆ సామాజిక వర్గం నుండి కూడా అవకాశం వస్తుంది, రాదనేది ఏమి ఉండదు.
అవును.
మనం అందరం కూడా ఈరోజు ఈ ఫలాని సామాజిక వర్గంకే ఇయ్యాలనేది పిఆర్టీలో ఎక్కడా లేదండి. తప్పకుండా అందరూ పనిచే ఎఫిషియన్సీ బట్టి తప్పకుండా నాయకత్వం వస్తుంది.
ఎస్ అదే.
కాకపోతే అందరికి అవకాశం రాలే. ఇప్పుడు అట్లా అనుకుంటే పూల రవీందర్ గారు 5 సంవత్సరాలు ఒక జిల్లా స్పాన్ ఆఫ్ 5 to 6 ఇయర్స్లో డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్ చేసిండు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చేసిండు, 6 సంవత్సరాలు ఎమ్మెల్సీ చేసిండు.
<laughs> స్టేట్.
మరి ఆ సామాజిక వర్గమే కదా, అంటే ఒక బీసీ సామాజిక వర్గానికి ఇచ్చింది కదా సంఘం.
<laughs> ఓకే.
అట్లా ఎట్లా అనుకుంటారు? అంటే ఆ రోజు ఆ పని తను పని చేసిండు ఆ రోజు, కాబట్టి ఒక అవకాశం వచ్చింది.
ఓకే.
ఈరోజు ఎవరు పని చేస్తుంటే వాళ్ళకి అవకాశం.
ఓకే. ఓకే. దామోదర్ రెడ్డి గారు, ఇప్పుడు సరే ఇంకొక 10 రోజుల వ్యవధి ఉంది. ఈ 10 రోజుల వ్యవధిలో ఇప్పుడు మీరన్నటువంటి గతంలో ఫిట్మెంట్లు కావచ్చు, ఈ ప్రమోషన్ ట్రాన్స్ఫర్స్ ఇవన్నీ సంబంధించినటువంటి పండిట్ పీఈటీల అప్గ్రేడేషన్స్ ఇవన్నీ కూడా కొంతమంది వాళ్ళ ఖాతాలో ఓన్, అరే మేమే ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగినాం గవర్నమెంట్ని అని చెప్పి కొంతమంది వ్యక్తులు వినిపించేటువంటి వాదన కింది స్థాయిలో వినిపిస్తూ ఉంది. దాని మీద మీ వివరణ ఏంటి?
ఇప్పుడు గమనించండి సార్, 30% ఫిట్మెంట్ అనేది ఆనాటి ప్రభుత్వం నిండు శాసనసభలో ఆనాటి ముఖ్యమంత్రి గారే ప్రకటన చేసిండు.
<laughs>
సంఘం పేరు చెప్పిండు, సంఘ అధ్యక్ష ప్రధాన కార్యదర్శుల పేరు చెప్పిండు, ఎమ్మెల్సీలు మాజీ ఎమ్మెల్సీల పేరు చెప్పి వీరితో చర్చించి నేను ఈ పిఆర్సీ ఇస్తున్నా అని చెప్పిండు.
ఎమ్మెల్సీల పేరు. అవును.
మరి వాళ్ళ ఖాతాలు ఎట్లా పడుతుంది సార్?
<laughs>
ఒక్కసారి ఆలోచన చేయండి, అవునా కాదా? రెండవ అంశం మీరు గమనించండి, రేవంత్ గారి సర్కార్ అధికారంలోకి వచ్చినాక ఎంపీ ఎలక్షన్స్ కన్నా ముందు మా సంఘ నాయకత్వం ఈనాటి ముఖ్యమంత్రి గారితో మాట్లాడడం జరిగింది.
అవును.
మాట్లాడిన సందర్భంలో ఎలక్షన్స్ కోడ్ అయిపోయినాక మీకు ప్రమోషన్స్, బదిలీల షెడ్యూలు, కోర్టు కేసులు అయిపోతే మాత్రం మేము ఇచ్చేస్తాము అని చెప్పి ముఖ్యమంత్రి గారు చెప్పారు.
ఉన్నాను. అవును.
మా రాష్ట్ర సంఘ అధ్యక్షుడు ఒక మెసేజ్ పెట్టిండు.
హ్మ్. హ్మ్.
ఎప్పుడైతే ఎంపీ ఎలక్షన్స్ కోడ్ ముగుస్తుందో అయిపోగానే షెడ్యూల్ కొనసాగుతూ ఇదే షెడ్యూల్లో ప్రమోషన్లు, బదిలీలతో పాటు పండిట్ పీఈటీ అప్గ్రేడేషన్ ప్రమోషన్స్ కూడా కొనసాగుతాయని ఒక మెసేజ్ పెట్టిండు.
కోడ్ అయిపోగానే. హ్మ్. ప్రమోషన్స్. అవును.
ఇప్పుడు మీరు ఎవరైతే అన్నారో ఆ వ్యక్తులే ఒక వాయిస్ రికార్డు పెట్టిరండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏమని అంటే, పెద్ద సంఘం పిఆర్టీ ఎప్పుడు ఇవే మాటలు చెప్తుంది, కానీ 317 ఉత్తర్వులు అయ్యేంత వరకు, ఈ సమస్య ఒడిసేంత వరకు ప్రమోషన్లు, బదిలీలు ఇవి జరగవు అని చెప్పి ఓ రికార్డు పెట్టారు మీరు అన్న వ్యక్తులే.
హ్మ్. <chuckles> ఇది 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 పెండింగే ఉంటది. హ్మ్. అదే. అదే.
నేను అలా పేర్లు ఎందుకు మనకు అవసరం లేదు, కానీ అట్లాంటి పెట్టారు.
<chuckles> అదే అదేలెండి. అదే. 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 హ్మ్.
కానీ ఈరోజు మీరు గమనించండి, ప్రమోషన్లు అయిపోయినాయి, బదిలీలు అయిపోయినాయి, యథావిధిగా అన్ని కొనసాగినాయి. ఎన్ని కేసులున్నా ఆ కేసులు ఎక్కడ పిఆర్టీ మీద రావద్దని ఇంటింటికి తిరిగి కూడా కేసులను, సమస్యలను పరిష్కరించిన సంఘం పిఆర్టీ సార్. సో టీచర్లు గమనిస్తారు.
అంతే.
నేనేమంటున్నా అంటే టీచర్లు అయితే గమనిస్తారు, ప్రతి అంశం మనం పరిష్కరిస్తున్నామా లేదా అనేది ప్రతి అంశం కూడా గమనిస్తారు.
హ్మ్.
అట్లేం లేదు.
Hello everyone, thank you so much for watching video till the end. ఇలాంటి మరిన్ని సక్సెస్ఫుల్ అండ్ ఇన్స్పిరేషనల్ వీడియోస్ కోసం please subscribe YS Cultural Creation YouTube channel. మీకు ఇంకేమైనా ఐడియాస్ are suggestions ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి and please share it with your family and friends. Subscribe button పక్కన చిన్న బెల్ ఐకాన్ ఉంటుంది, అది క్లిక్ చేయండి. సో that మీకు వీడియో అప్లోడ్ చేయగానే నోటిఫికేషన్స్ వచ్చేస్తాయి. Thank you so much for supporting us. Keep supporting. Don't forget to subscribe. Bye, take care.